ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మానకొండూర్ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి. ఆర్థిక పరమైన సమస్యలున్నప్పటికీ ప్రజల సంక్షేమాన్ని విస్మరించబోదని, ఇచ్చిన హామీల మేరకు పథకాలు అమలు చేస్తుందని మానకొండూర్ శాసనసభ్యుడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ స్పష్టం చేశారు. బుధవారం తిమ్మాపూర్ మండలం అల్గునూరు గ్రామంలో 86 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను నగర పాలక సంస్థ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్తో కలిసి ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి మాట్లాడుతూ పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం అధోగతి పాలయిందని విమర్శించారు. ప్రజాసంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిన గత పాలకులు రాష్ట్ర ఖజానాకు తూట్లు పొడిచారని, సుమారు 8 లక్షల కోట్ల మేరకు అప్పులు మిగిల్చారని, వారు చేసిన అప్పులకు వడ్డీలు కట్టేందుకు మళ్లీ అప్పులు చేయాల్సిన దయనీయ పరిస్థితి కల్పించారన్నారు. అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్థిక సమస్యల సాకుతో సంక్షేమాన్ని వీడబోదని ఆయన స్పష్టం చేశారు. కాంగ్రెస్ అంటేనే మాటకు కట్టుబడే పార్టీ అని, ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు అన్ని పథకాలను అమలు చేసి తీరుతుందని ఆయన తెలిపారు. గత పాలకులు డబుల్ బెడ్ రూమ్ ఇళ్ల పేరిట పేదలకు ఆశజూపి వారి ఆశలు అడియాసలు చేశారని ఎమ్మెల్యే కవ్వంపల్లి విమర్శించారు. సొంతింట కలను సాకారం కాంగ్రెస్ తోనే సాధ్యమన్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఇళ్లు మంజూరు చేస్తూ నిరుపేద సొంతింటి కలను సాకారం చేస్తున్నామన్నారు. ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇళ్లు ఇవ్వాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని ఆయన చెప్పారు. నివాసన స్థలాలు లేని నిరుపేదలకు ప్రభుత్వపరంగా స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తామన్నారు. త్వరలోనే నివేశన స్థలాలు ఇప్పించేందుకు సత్వర చర్యలు తీసుకున్నట్టు ఆయన తెలిపారు.